ఈరోజు
చాకలి ఐలమ్మ మనవరాలి శ్వేతను జాతీయ మహిళా కమిషన్ సభ్యురాలిగా నియమించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని రేవంత్ రెడ్డి తెలిపారు. రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ క్రీడా ప్రాంగణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ప్రాంగణాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి. బ్యాడ్మింటన్
చాకలి ఐలమ్మ మన్మరాల్ని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమించడానికి ఈ వేదిక మీద నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. మాకు కావాల్సింది ప్రశ్నించే గొంతులు, ప్రజా సమస్యల మీద పోరాటం చేసి వాటిని పరిష్కరించే వాళ్ళే ఈ ప్రభుత్వంలో ఉండాలనేది మా ఆలోచన. తప్పకుండా చాకలి ఐలమ్మ స్ఫూర్తే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఒక కారణం. మరి వారి కుటుంబ సభ్యులు ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉండాలి అని మేము భావిస్తున్నాం. అందుకే చాకలి ఐలమ్మ మన్మరాల్ని మహిళా కమిషన్ సభ్యురాలుగా నియమిస్తున్నాము. తప్పకుండా మహిళల హక్కుల యొక్క రక్షణకు వారు సంపూర్ణంగా వారి మాటలను బట్టి నాకు చాలా గట్టి నమ్మకం.